ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఉపవర్గీకరణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ తీర్పు వెల్లడించింది. 2004లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉపవర్గీకరణ చేయొద్దని ఇచ్చిన తీర్పును తాజాగా సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం 6-1 మెజారిటీతో ఈ తీర్పు వెలువరించింది. సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ సహా ధర్మాసనంలో ఉన్న 6 ఉపవర్గీకరణను సమర్థించగా జస్టిస్ బేలా త్రివేది మాత్రం విభేదించారు. ఉపవర్గీకరణ సాధ్యం కాదంటూ జస్టిస్ బేలా త్రివేది తీర్పు ఇచ్చారు. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందా అనే అంశంపై ఫిబ్రవరిలో సుప్రీంకోర్టు 7 సభ్యుల విస్తృత ధర్మాసనం విచారణ చేపట్టింది. రాష్ట్రాలకు అలాంటి అధికారం ఉండదని, పార్లమెంటు మాత్రమే ఎస్సీ ఎస్టీ కోటా రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ చేయగలదని పేర్కొంటూ 2004లో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు చెల్లుబాటుపై వాదనలు జరిగాయి. ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ చెల్లదని పంజాబ్, హర్యానా హైకోర్టు 2010లో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ పంజాబ్ సర్కారు దాఖలు చేసిన పిటిషన్ ఈ కేసులో ప్రధాన వ్యాజ్యంగా ఉంది. దీనితో పాటు మరో 22 పిటిషన్లపై విస్తృత ధర్మాసనం విచారణ జరిపింది. ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమానత్వ హక్కును కల్పించే రాజ్యాంగ అధికరణం 14 భంగం కలిగించేలా ఉందని సుప్రీంకోర్టు ఈవీ చిన్నయ్య కేసులో తీర్పు ఇచ్చింది. షెడ్యూల్డ్ కులాల జాబితాలోకి ఏదైనా సామాజిక వర్గాన్ని చేర్చాలన్నా తొలగించాలన్నా పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంటుందని, రాష్ట్రాల శాసనసభలకు కాదని 2004లో ఇచ్చిన తీర్పులో పేర్కొంది. తాజాగా జరిగిన విచారణలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను కేంద్ర ప్రభుత్వం సమర్థించింది. రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు కల్పించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరించాల్సిన ఆవశ్యకత ఉందని సుప్రీంకోర్టుకు తెలిపింది. అందరి వాదనలు విన్న సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందంటూ తీర్పు ఇచ్చింది. తాజా తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వాలు తదుపరి మార్గదర్శకాలు రూపొందించుకోవాలని స్పష్టం చేసింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. దీనిపై మాట్లాడడానికి మనతో ముప్పాళ్ల సుబ్బారావు గారు అందుబాటులో ఉన్నారు. సుబ్బారావు గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు వెలువరించింది ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లపై, దీనిపై మీరేమంటారు?
ఒకటి మేడం గారు, 2004వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏదైతే గతంలో ఈ యొక్క రిజర్వేషన్ల సమర్థిస్తూ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు తీర్పిచ్చిందో దాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయటం, సుప్రీంకోర్టులో EV Chennaiah versus state of AP అనే కేసులో దాన్ని అది చెల్లుబాటు కాదని కొట్టేయటం జరిగింది. అనంతరం పంజాబ్ నుంచి వెళ్ళినటువంటి రిజర్వేషన్ విషయంలో కేటగిరీ వైగా డివైడ్ చేయాలని ఏదైతే వెళ్ళిందో దాంట్లో చాలా స్పష్టంగా మన వాదన విన్న తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టు 7 జడ్జీల బెంచి, అంటే మెజార్టీ 6 జడ్జీలు ఏదైతే గతంలో ABCD reservation సంబంధించిన అంశము రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ధారించవచ్చు అని చెప్తూనే, ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ABCD కింద విభజించడం, దాంట్లో కొంతమందికి ఉద్యోగాలు రావడం కూడా చూసాం. తర్వాత ఇప్పుడు ఈ రోజు వచ్చిన తీర్పు చాలా సంచలనంగా ఇచ్చారు. ఎందుకంటే దాంట్లో ఒకటి ఏదైతే క్రిమిలేయర్ అని ఉందో గతం నుంచి కూడా చాలా మంది మేధావులు డిస్కస్ చేస్తా ఉన్నారు. ఒక వర్గంలో, ఒక సామాజిక వర్గంలో వెనుకబడిన రిజర్వేషన్లు పొందే వర్గం ఒక ఇంటి చుట్టూనే ఈ రిజర్వేషన్లన్నీ తిరుగుతున్నాయి. దాని యొక్క లక్ష్యం ఆ వెనుకబడిన తరగతులు జాతుల్లో ఉన్నటువంటి అడుగు బలహీన వర్గాల వారి అందరికీ అందాలి ఈ ఫలాలు అని చెప్పేసి దాని మీద కూడా సుప్రీంకోర్టు ఈ రోజు తీర్పులో ప్రస్తావించింది. ఆల్రెడీ ఈ యొక్క ఫలాలు అందరికీ అందడానికి క్రిమిలేయర్ పద్ధతిని పరిగణలోకి తీసుకోమని చెప్పింది. కాబట్టి ఈ యొక్క రిజర్వేషన్స్ ని ABCD ఏదైతే 25 సంవత్సరాల తర్వాత అంటే 2004లో సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు చెల్లుబాటు కాదు అని, తర్వాత 20 సంవత్సరాల అనంతరం అంటే 2024 ఈ రోజు రిజర్వేషన్లు చెల్లుబాటు అవుతాయి. ఇవి రాజ్యాంగం ఆర్టికల్ 14కి లేకుంటే ఆర్టికల్ 344 సబ్ 2కి ఇది ధిక్కరణ కాదు, కాబట్టి రిజర్వేషన్లు ఇవ్వవచ్చు అని చెప్పేసి అని చాలా స్పష్టంగా చెప్పింది. అలానే సబ్ క్లాసిఫైడ్ కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు ఎస్సీలు ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎస్సీ రిజర్వేషన్ లో దాదాపుగా మోర్ దాన్ 50 కులాలు ఉన్నాయి. కానీ 1-2 కులాలు మాత్రమే ఈ రిజర్వేషన్ ని అధికంగా ఉపయోగించుకుంటుంది. మిగిలిన కులాల వాళ్ళకి ఆ ఎస్సీలో ఉన్నటువంటి మిగిలిన కులాల వాళ్ళు ఆధిపత్యం లేకుండా అణగారిన కులాల వాళ్ళకి రిజర్వేషన్ రాకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూసాం. కానీ అది కూడా ఇక్కడ ప్రస్తావించారు. ఇది అందరికీ అందే విధంగా చేయాలన్నారు. అంతేకాకుండా రిజర్వేషన్ ని సబ్ క్లారిఫికేషన్, సబ్ క్లాసిఫికేషన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారాలు ఉన్నాయి.
అక్కడేమి మినహాయింపు ఏమి లేదు అని చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి స్టేట్ గవర్నమెంట్స్ ఈ తీర్పుల ఆధారంగా ఈ యొక్క సబ్ క్లాసిఫికేషన్ చేసి కులాలని వాళ్ళకి రిజర్వేషన్లు అందరికీ ఫలాలు అందే విధంగా చర్యలు తీసుకోమంటావా అనే తీర్పు చాలా శుభసూచకమైంది. చారిత్రాత్మక తీర్పుగా దీన్ని మనం పరిగణించవలసిన అవసరం ఉంది. ఎంచేతంటే రిజర్వేషన్ ఫలాలు కొంతవరకే పరిమితం కాకూడదు. ఆ యొక్క సబ్ కాస్ట్ లో ఉన్నటువంటి అన్ని కులాల వారికి ఈ రిజర్వేషన్ ఫలాలు అందాలి. తద్వారా వెనుకబాటుతనాన్ని అధిగమించి వాళ్ళు సమాజంలో అందరితో సమానంగా జీవించేటువంటి పరిస్థితులు కల్పించాలని పెట్టిన రిజర్వేషన్లు కొందరికే పరిమితం అవుతున్నాయని చెప్పేసి కూడా న్యాయస్థానం గుర్తించిన విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి మేడం గారు. అందువల్లే ఏదైతే ఈ రోజున జస్టిస్ గవాయ్ గారు ఈ యొక్క జడ్జిమెంట్ ని ప్రొనౌన్స్ చేయడం జరిగింది. ఈ జడ్జిమెంట్ వల్ల దేశంలో ఉన్న ప్రజలందరిది పంజాబ్ వాళ్ళు వేసినప్పటికీ, అలానే మందా కృష్ణమాదిగ లాంటి వాళ్ళు కూడా దాంట్లో పార్టీలుగా ఇంప్లీడ్ అయినప్పటికీ, ఏదేమైనప్పటికీ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ అటార్నీ జనరల్ కూడా ఈ యొక్క సబ్ క్లాసిఫైడ్ క్యాస్ట్ ని సపోర్ట్ చేస్తూ ఆర్గ్యుమెంట్ చెప్పాడు. అంటే ఒకవైపున ప్రభుత్వం తరపున, రెండో వైపున ఏదైతే అణగారిపోయామో రిజర్వేషన్లు మాకు అందడం లేదు, దీన్ని సబ్ క్లాసిఫై చేసామని కోరిన వాళ్ళ తరపున, అందరి తరపున కూడా అనుకూలమైన వాదనలు వచ్చినాయి. కాబట్టి న్యాయస్థానం కూడా చాలా స్పష్టంగా దీని పట్ల వ్యవహరించింది. సబ్ క్లాసిఫికేషన్ చేసుకోవచ్చు క్యాస్ట్ లో, వాళ్ళకి రిజర్వేషన్ అందరికీ దాంట్లో ఉన్నటువంటి సబ్ కాస్ట్ అన్నిటికీ కూడా రిజర్వేషన్ అందే విధంగా ఉండాలి. అంతే విధంగా ఆ యొక్క సబ్ కాస్ట్ డిసైడ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అధికారం ఉందని చెప్పేసి అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఉద్యమ ఫలితంగా, బాధితులు భావించిన ఫలితంగా ఈ రోజున సమాజ శ్రేయస్సు దృష్ట్యా ఇచ్చిన తీర్పుగా ఈ రోజు ఇచ్చేటువంటి చారిత్రాత్మక తీర్పుని మనం గుర్తించవలసిన అవసరం ఉంది మేడం గారు.
అయితే సుబ్బారావు గారు, ఈ ఉపవర్గీకరణ వల్ల అదనంగా కలిగే ప్రయోజనాలు ఏంటి?
దీంట్లో ఒకటి మేడం గారు, ఇప్పటి వరకు ఆ క్యాస్ట్ లో 70 ఉంటాయా, 50 ఉంటాయా, 58 ఉంటాయా, సబ్ క్యాస్ట్లు ఏదైతే ఉన్నాయో ఆ సబ్ క్యాస్ట్ అన్నిటికి కూడా ఒకవేళ ఎస్సీ వర్గీకరణ తీసుకుందాం, ఎస్సీ వర్గీకరణలో ఏదో 2-3 కులాలు మాత్రమే ఆ యొక్క రిజర్వేషన్స్ ని పరిపూర్తిగా పొందుతున్నాయి తప్ప అందరికీ ఆ ఫలాలు అందట్లా. ఇప్పుడు ఈ సబ్ క్యాస్ట్ రిజర్వేషన్ చేయటం వల్ల ఆటోమేటిక్ గా ABCD రావడం వల్ల అన్ని కులాల్లో ఉన్నటువంటి సబ్ క్యాస్ట్లు ఏదైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్లు అందరికి అందడానికి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా క్రిమిలేయర్ పద్ధతి అనేటప్పటికీ నిజంగా ఎస్సీలోనే మాలా మాదిగా ఉన్నారనుకోండి, మాలలే అత్యధిక మంది ఒక ఐఏఎస్ ఉన్నారనుకోండి, ఆ యొక్క ఐఏఎస్ఎల్ పోస్టులు లేదంటే ఐపీఎస్ఎల్ పోస్టులు అవన్నీ కూడా వాళ్ళ యొక్క కుటుంబం చుట్టూనే తిరిగే పరిస్థితి ఉత్పన్నమైంది ఇప్పుడు.
కానీ ఆ కులంలో ఉన్నటువంటి బడుగు వ్యవసాయ కూలీలు లేకుంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళ బిడ్డలు వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో చదువుతారు. ఎవరైతే ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు పొంది రిజర్వేషన్ ద్వారా ఉన్న వాళ్ళు వాళ్ళ బిడ్డలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, అభివృద్ధి చెందిన వాళ్ళని పక్కన పెట్టి ఎవరైతే ఫలాలు ఇంకా అందకుండా వెనుకబాటుతనంతో ఉన్నారో, ఏ లక్ష్యం కోసమైతే రిజర్వేషన్స్ రూపొందించబడ్డాయో ఆ లక్ష్యాన్ని పరిపూర్తి కావడానికి కావాల్సిన సూచనలు కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన అంశాలను దీంట్లో మనం చూసుకోవాలి మేడం గారు. కాబట్టి డెఫినెట్ గా సబ్ క్లాసిఫికేషన్ జరగాలి. ఏ లక్ష్యం కోసం అంటే రిజర్వేషన్ లో మనం అంబేద్కర్ గారు 10 సంవత్సరాలు రిజర్వేషన్ అన్నారు. అంటే ఆయన 10 సంవత్సరాల్లో ఈ వెనుకబాటుతనం ఇవన్నీ కూడా పోతాయి రిజర్వేషన్ ద్వారా అని భావించారు. కానీ అవి పోలేదు కాబట్టి రిజర్వేషన్లు ఇంకా కొనసాగించాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుంది. అంటే అందరికీ ఫలాలు అందకపోవటం వలన ఏర్పడిన సమస్యగా దాన్ని మనం పరిగణించాలి. ఇప్పుడు అట్లీస్ట్ ఈ సబ్ క్లాసిఫికేషన్ చేయడం ద్వారానైనా మిగిలిన కులాల వారికి, అదే కులంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి వర్గాల వారికి ఈ యొక్క రిజర్వేషన్లు అందడానికి అవకాశం ఏర్పడుద్ది. డెఫినెట్ గా ఆ భారత రాజ్యాంగంలో అంబేద్కర్ సృష్టించిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా అమలు జరగడానికి ఈ రోజు ఇచ్చిన తీర్పు కొంతవరకు దోహదపడటానికి సహకరిస్తుందనే విషయాన్ని మనం గమనించాలి మేడం గారు.
ఓకే సార్, ధన్యవాదాలు సుబ్బారావు గారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఉపవర్గీకరణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ తీర్పు వెల్లడించింది. 2004లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉపవర్గీకరణ చేయొద్దని ఇచ్చిన తీర్పును తాజాగా సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం 6-1 మెజారిటీతో ఈ తీర్పు వెలువరించింది. సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ సహా ధర్మాసనంలో ఉన్న 6 ఉపవర్గీకరణను సమర్థించగా జస్టిస్ బేలా త్రివేది మాత్రం విభేదించారు. ఉపవర్గీకరణ సాధ్యం కాదంటూ జస్టిస్ బేలా త్రివేది తీర్పు ఇచ్చారు. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందా అనే అంశంపై ఫిబ్రవరిలో సుప్రీంకోర్టు 7 సభ్యుల విస్తృత ధర్మాసనం విచారణ చేపట్టింది. రాష్ట్రాలకు అలాంటి అధికారం ఉండదని, పార్లమెంటు మాత్రమే ఎస్సీ ఎస్టీ కోటా రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ చేయగలదని పేర్కొంటూ 2004లో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు చెల్లుబాటుపై వాదనలు జరిగాయి.
ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ చెల్లదని పంజాబ్, హర్యానా హైకోర్టు 2010లో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ పంజాబ్ సర్కారు దాఖలు చేసిన పిటిషన్ ఈ కేసులో ప్రధాన వ్యాజ్యంగా ఉంది. దీనితో పాటు మరో 22 పిటిషన్లపై విస్తృత ధర్మాసనం విచారణ జరిపింది. ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమానత్వ హక్కును కల్పించే రాజ్యాంగ అధికరణం 14 భంగం కలిగించేలా ఉందని సుప్రీంకోర్టు ఈవీ చిన్నయ్య కేసులో తీర్పు ఇచ్చింది. షెడ్యూల్డ్ కులాల జాబితాలోకి ఏదైనా సామాజిక వర్గాన్ని చేర్చాలన్నా తొలగించాలన్నా పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంటుందని, రాష్ట్రాల శాసనసభలకు కాదని 2004లో ఇచ్చిన తీర్పులో పేర్కొంది. తాజాగా జరిగిన విచారణలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను కేంద్ర ప్రభుత్వం సమర్థించింది. రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు కల్పించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరించాల్సిన ఆవశ్యకత ఉందని సుప్రీంకోర్టుకు తెలిపింది. అందరి వాదనలు విన్న సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారముందంటూ తీర్పు ఇచ్చింది. తాజా తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వాలు తదుపరి మార్గదర్శకాలు రూపొందించుకోవాలని స్పష్టం చేసింది.